సాయంత్రం టైంలో అలా వేడి పకోడీ అండ్ వేడి వేడి టీ, ఈవెనింగ్ sanaks తింటే ఎంత బాగుంటుంది. హాయ్ అండి, వన్ మోర్ మినీ వ్లాగ్. ఈరోజు మనం పకోడీ ఎలా చేయాలో చేద్దాము. ఫస్ట్ సన్నగా ఆనియన్స్ కట్ చేసుకొని కొంచెం అల్లం ముక్కలు, చాప్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు, అలానే సన్నగా తురుముకున్న కొత్తిమీర, ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసేసిన తర్వాత మనకి ఎంత సరిపోతుందో అంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత వాటిని బాగా నలుపుకోవాలన్నమాట. నలిపిన తర్వాత అందులో నుంచి సాల్ట్ వేసిన తర్వాత ఆనియన్స్లో నుంచి వాటర్ ఫామ్ అవుతుంది కదా, ఆ వాటర్తోనే మనం పకోడీ పిండిని అయితే తయారు చేసుకోవాలి. ఒక కప్పు శనగపిండి, అంటే నేను నాలుగు ఉల్లిపాయలకి ఒక కప్పు శనగపిండి వేసాను. కొంచెం ఉల్లి పకోడీ కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే బాగుంటుంది. కొంచెం బియ్యం రవ్వ ఒక అంటే క్రిస్పీనెస్ కోసము ఒక స్పూను లేదా వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుని ఆ వాటర్తోనే కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుని అలా పకోడీలు వేసుకుంటే చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. అంటే ఆనియన్ ఫ్లేవరు బాగా ఉంటుంది అనమాట. అట్లా పిండి తక్కువ ఉండి అట్లా ఆనియన్ ఫ్లేవర్ ఉంటే చాలా బాగుంటాయి పకోడీలు. ఈసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. పకోడీలతో పాటు ఈవెనింగ్ టీ, యాక్చువల్లీ బెల్లము అల్లము కాంబినేషన్లో టీ, ఎందుకంటే డైజెషన్ కూడా చాలా బాగుంటుంది. సో అందుకనే అల్లము బెల్లంతో టీ అయితే చేశాను అనమాట. యాక్చువల్లీ నా ఫేవరెట్ ఇది. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నా చిన్నప్పుడు బెల్లం టీ ఉండేదన్నమాట. అలా నాకు చాలా ఇష్టము. సో పకోడీలు బెల్లం టీ కాంబినేషన్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడిగా ఈవెనింగ్ టైంలో sanaks వచ్చిన ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా వాళ్ళకు కూడా ఇవ్వడానికి అయితే చాలా బాగుంటుంది. వేడివేడిగా టీ ట్రై.